ఈ రోజు బాబా పక్కన మేం కూర్చుంటాం.
పోయినసారి మీరు కూర్చున్నారుగా, ఈసారి నే కూర్చుంటాను.
ఎంతో కాలంగా బాబా పక్కన కూర్చొని భోంచేయాలనే నా ఆశ. ఈ రోజు నా ఆశ తీరాల్సిందే.
తినే సమయానికి <laughs> ఎంతమంది కూర్చుంటారో చూద్దాం. తినండి.
శ్రీ సద్గురు సాయిబాబాకు.
ఆగు, మీరు కానివ్వండి. ఇక నీ పని కానీ.
బాబా, మేమెంత మూర్ఖులం, ప్రాణభయంతో పారిపోయామే గాని మీ మీద నమ్మకంతో అక్కడ ఉండలేకపోయాం.
నమ్మకం లేని భక్తి, గురువు లేని విద్య, ఏకాగ్రత లేని ధ్యానం ఎందుకు పనికిరానివి. ఈ సత్యాన్ని తెలుసుకుని ఇక ముందైనా సంచరించండి.
దివి నుండి దిగి వచ్చిన దైవ మానవ రూపం, భువియందున వెలుగొందిన దివ్య మంగళనామం.
సమతా మమతల సాకారం, పిలిచిన పలికే ఓంకారం, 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 ఓంకారం.
దివి నుండి దిగి వచ్చిన దైవ మానవ రూపం, భువియందున వెలుగొందిన దివ్య మంగళనామం.
సమతా మమతల సాకారం, పిలిచిన పలికే ఓంకారం, ఓంకారం, ఓంకారం,
ఓంకారం.
సదానింబ వృక్షస్య మూలాధివాసాత్
సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం
తరుం కల్పవృక్షాధికం సాధయంతం
నమామీశ్వరం సద్గురుం సాయినాథం.
ఈశ్వరం సద్గురుం సాయినాథం. చేదు నిజాలను విప్పి చెప్పగా వేప చెట్టునే చేరావు.
ఊపిరిపోయిన బూడిద మిగులని ఊది నీళ్ళలో పంచావు.
చితికిన బతుకుల ఆదరించగా చిరిగిన దుస్తులే ధరించావు. పాపాలన్నీ పారద్రోలగా భిక్ష రూపమున గ్రహించావు. సమతా మమతల సాకారం పిలిచిన పలికే ఓంకారం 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 నీ ద్వారం. శరణం శరణం సాయి శరణం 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 సాయి శరణం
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 శరణం శరణం సాయి శరణం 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 సాయి శరణం. అనంత కోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ.